ఇవాళ ఈ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ మీద 28వ తేదీ ఏ విధంగా మనం ఉధృతం చేయాలో ప్రతి ఒక్కరూ విద్యార్థి లోకం అందరూ ఆలోచించండి. ఇదే చంద్రబాబు పతనానికి కోవూరు నియోజకవర్గంలో తొలి సంతకం మా ప్రసన్న కుమార్ రెడ్డి చేశాడు. ఇది గుర్తుంచుకోడు, చంద్రబాబు పతనం ఆరంభం అయింది అని గుర్తు చేస్తున్నాను. ఇక ఒక్క మాట చెప్పాలా, పవన్ కళ్యాణ్ గురించి చెప్పాడు మా మాజీ మంత్రివర్యులు. ఆయన నోరు ఎంత చచ్చుపడిపోయిందో, సొంతం ఆయన నియోజకవర్గ కాళహస్తి ఇన్ఛార్జి ఆయన ఎవరో పేరు, ఆయన కారు డ్రైవర్ని బొజ్జల తెలుగుదేశం ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి చంపితే నోరెత్తలైన కాలంలో పడేశారు తమిళనాడు దేశపోయి. కాళహస్తి ఇన్ఛార్జి ఆమె ఎవరో జనసేన ఇన్ఛార్జి. ఇక్కడ జనసేన కార్యకర్తలనే కాపాడుకోలేని ఆయన ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని కాపాడతాడయ్యా చెప్పు. ఆయన డ్రైవర్లే కాపాడుకోలేక పాపం వాడిని నడి సముద్రంలో వేసేసారు, తమిళనాడు దేశపోయి గుర్తించారు. ఆ విధంగా ఉందా పాలన. అందువల్ల ఎవరూ అధైర్యపడద్దు. కోటి సంతకాలు మన 60,000 టార్గెట్ ఇచ్చాడు. తొలి సంతకంలో ప్రసన్న కుమార్ రెడ్డిది చంద్రబాబుకు ఇప్పుడే గుబులు పుట్టుంటది. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా నమస్కారం చేస్తున్నాను.
మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉండగా 11 మెడికల్ కాలేజీలే ఉండేవి. కానీ మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత 17 మెడికల్ కాలేజీలు తెచ్చారు. ఆ ఘనత ఒక్క వైఎస్ రాజశేఖర వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికే దక్కింది. అదేవిధంగా ఇప్పుడు 5 మెడికల్ కాలేజీలు ఓపెన్ చేస్తే దాంట్లో ఉన్న సీట్లు మొత్తం గవర్నమెంట్లో ఉన్న ప్రతి పేద విద్యార్థికే దక్కింది, కానీ వేరే వాళ్ళకి ఎవరు దొరకదు. అదేవిధంగా మనం 12 కాలేజీలు ఉన్నాయి. ఆ 12 కాలేజీలు కూడా ఓపెన్ అయితే ఆ 12 కాలేజీలు ప్రైవేటీకరణ చేయకపోతే మన పేద వర్గాల పిల్లలకి ఆ 1200 సీట్లు వస్తాయి. కానీ ఆ విధంగా కాకుండా ఈ విధంగా ప్రైవేటీకరణ చేస్తే మనకు 1200 సీట్లు మా పేద విద్యార్థులకు రావు. అందువల్ల మేము ఈ కోటి సంతకాల సేకరణ కోసం చేస్తున్నాం. ఇది అందరూ గమనించి దీన్ని ప్రజా ఉద్యమంగా చేసి ప్రతి పార్టీ వాళ్ళు దీనికి ముందుకు రావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళందరికీ సెలవు తీసుకుంటున్నాం.
పేద ప్రజలు చదువుకోవాలనే ముఖ్య ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ప్రైవేట్ కాలేజీలని 17 మెడికల్ కాలేజీలని తీసుకురావడం జరిగింది. 17 మెడికల్ కాలేజీల్లో 5 మెడికల్ కాలేజీలు పూర్తి చేసుకుని 2 కాలేజీలు నిర్మాణ దశలో ఉన్నాయి. కొరవై అంతలోకి ప్రభుత్వం మారింది. మారిన తర్వాత వాళ్ళు దురుద్దేశంతో పేద ప్రజలు చదువుకోకూడదు అని అనే ఉద్దేశంతోనే ప్రైవేట్ కాలేజీలని, వైద్య కళాశాలల్ని ప్రైవేటు పరం చేయాలనే ఉద్దేశంతో ఈ పనికి పూనుకున్నారు. దీన్ని నిరసిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. దాన్ని దిగ్విజయంగా పూర్తి చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రేపటి నుంచి మన బుచ్చి మండల వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు, కార్యకర్తలు, సైనికులు అందరూ ఉత్సాహంతో ఈ కోటి సంతకాల కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ నెల 28 మన కోవూరు బజార్ సెంటర్ నుంచి ఎంఆర్ ఆఫీస్ దాకా జరిగే ర్యాలీ కార్యక్రమాన్ని మా బుచ్చి మండల కార్యకర్తలందరూ వచ్చి జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మన జగనన్న ప్రభుత్వం ఉన్నప్పుడు ఎస్సీ ఎస్టీ మైనారిటీ బిడ్డలకందరికీ మెడికల్ కాలేజ్ ప్రవేశపెడితే ఈ కూటమి ప్రభుత్వం వచ్చి ఈ ఎస్టీ ఎస్టీ బిడ్డలకు అందరికీ అన్యాయం చేస్తున్నారు. ఇదన్నీ అరికట్టడానికే మన జగనన్న కోటి సంతకాలని ప్రవేశపెట్టారు. ఇవన్నీ విజయవంతం చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉండగా గ్రామ స్థాయి నుంచి సబ్ సెంటర్ల కాడి నుంచి పెట్టి పేద ప్రజలకు ఆరోగ్యపరంగా, విద్యపరంగా, వైద్యపరంగా ఎన్నో విధాలుగా తోడ్పాటును అందించినటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదీ పట్టించుకోకుండా గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా కార్పొరేట్ వ్యవస్థలను నమ్ముకుని పేద ప్రజల, పేద బలహీన బడుగు వర్గాల ఆశలన్నీ కూడా అడియాసలు చేస్తూ పేద ప్రజలకు విద్య, వైద్యం, ఆరోగ్యం గురించి శ్రద్ధ లేకుండా, శ్రద్ధ వహించకుండా వాళ్ళు అన్యాయం చేస్తూ ఈరోజు ఏ హాస్పిటల్లో పోయినా ఆరోగ్యశ్రీ లేదంటున్నారు. ఎక్కడ చదువుకోవాలన్నా మెడికల్ కాలేజీలు లేవంటారు. హాస్టళ్ళన్నీ గత ప్రభుత్వం ఉన్నప్పుడే చంద్రబాబు నాయుడు గారు గ్రామాల్లో ఉన్న హాస్టల్తో మూసేశాడు. ఈ విధంగా వైద్యని, విద్యని అన్యాయం చేస్తున్న కూటమి ప్రభుత్వాన్ని కళ్ళు తెరిచి 17 మెడికల్ కళాశాలలు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో తీసుకొస్తే ఈరోజు మీరు కమిషన్ల కోసం కకృతిపడి ప్రైవేట్ కళాశాలలుగా వాటిని రూపుదిద్దాలని మీరు కోరుకుంటున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఈ కళాశాలన్నీ కూడా ప్రభుత్వ పరంగా ఉంటే పేద బలహీన బడుగు వర్గాలు అందరూ కూడా వైద్య విద్యలు కూడా బాగా చదువుకొని వృద్ధిలోకి వస్తారని ఆశిస్తే మీరు దాన్ని నీళ్లుగార్చి మంట కలుపుతున్నారు. కాబట్టి ఇది మంచి పద్ధతి కాదనే ఉద్దేశంతో ఈ నెల 28వ తారీఖు కోవూరు నియోజకవర్గ స్థాయి నుంచి ర్యాలీ జరిగిపోతుంది. ఈ ర్యాలీలో కోవూరు బజార్ సెంటర్ నుంచి ఎంఆర్ ఆఫీస్ వరకు శ్రీ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కోవూరు మండల కన్వీనర్లందరూ, కోవూరు వైఎస్ఆర్ పార్టీ నాయకులందరూ కార్యకర్తలను మీ గ్రామాల నుంచి తరలించి వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పి వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి ఈ ర్యాలీలో పాల్గొని జయప్రదం చేస్తారని చెప్పి మనం చేసుకుంటూ ఈ అవకాశం వచ్చిన పెద్దలకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.